సైబర్ నేరాలు చాలా పెరిగిపోతున్నాయి, అబ్నార్మల్గా పెరుగుతున్నాయి. మామూలు నేరాల కంటే సైబర్ నేరాలే ఎక్కువగా జరుగుతున్నాయి. దీనికంతటికి కారణం ఏంటంటే మనుషుల్లో రోజు రోజుకు అంటే ఈజీగా సంపాదించాలనే ఆలోచన, ఆశ, ఇలాంటివన్నీ నేరగాళ్లకు మంచి అవకాశాలుగా కనిపిస్తున్నాయి. మన కష్టము, శ్రమ మనల్ని అందలాన్ని ఎక్కిస్తుంటే మన యొక్క ఆశ అనేది మనల్ని అధోపాతాళానికి లాగేస్తూ ఉంది. కాబట్టి ఈ యొక్క మనం ఎంత శ్రమ చేస్తే, కష్టపడితే మనం అంత పైకి ఎదుగుతూ ఉంటాం. కానీ మనుషులు ఏం చేస్తున్నారు, ఈజీ మనీకి అలవాటు పడ్డారు. ప్రతి వాళ్ళు ఏం కావాలి, మాకు ఈజీగా డబ్బులు వచ్చేసేయాలి. ఈవెన్ ఎం చాలా వరకు ఎంప్లాయీస్, చదువుకున్న వాళ్ళు వీళ్ళే ఈ సైబర్ నేరాలకు లొంగిపోతున్నారు. అంతేగాని వేరే మీరు ప చూసుకోండి, మాకు ఇప్పటిదాకా వచ్చిన క్రైమ్స్లో అన్నిట్లో చూసుకోండి, ప్రతి ఒక్కరూ చదువుకున్న వాళ్ళు, మంచి మంచి ఉద్యోగాలు చేసేవాళ్ళు, సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్, ఇలాంటి వాళ్ళే మాకు కంప్లైంట్స్గా మిగిలిపోతున్నారు. సైబర్ నేరాల్లో ఇప్పుడు ఎక్కువ శాతం ఏం జరుగుతుందంటే, ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్ వచ్చేసి డిజిటల్ అరెస్ట్ అనేది. డిజిటల్ అరెస్ట్ అంటే ఏంటి, ఎవరైనా కానీ మీకు ఒక కొరియర్ వచ్చింది, మీకు ఫెడెక్స్ నుంచి కానీ వేరే ఏది కానీ మీకు కొరియర్స్ వచ్చాయి, ఇక్కడ ఎయిర్పోర్ట్లో అవన్నీ కస్టమ్స్ వాళ్ళ దగ్గర ఉన్నాయి, మీ పేరు మీద ఉన్నాయి, వాటిలో గంజాయి కానీ మత్తు పదార్థాలు కానీ ఇల్లీగల్ పాస్పోర్ట్స్ ఇలాంటివన్నీ చాలా కొరియర్ దాంట్లో ఉన్నాయి. ఈ బా ఈ పార్సల్ మీకు సంబంధించింది కాబట్టి మిమ్మల్ని మేము అరెస్ట్ చేస్తున్నాము అని చెప్పేసి అక్కడి నుండి కాల్ కాలర్ థ్రెటన్ చేస్తారు. కాలర్ థ్రెటన్ చేయగానే తర్వాత వచ్చేసి మీతో వాట్సాప్ కాల్ మాట్లాడాలి, లేదంటే స్వైప్ కాల్ మాట్లా స్వైప్ కాల్ మాట్లాడాలి అనే ఉద్దేశంతో మీరు అన్ని డోర్స్ అన్నీ లాక్ చేసేసుకోండి, ఎవరికి తెలియకూడదు, అసలు మీదేం జరుగుతుందో, మాతో మాట్లాడుతున్న విషయం కూడా రెండో వ్యక్తికి తెలియకూడదు అని చెప్పేసి అని ఒక గదిలో వాళ్ళు ఆల్మోస్ట్ స్వచ్ఛందంగా గృహ నిర్బంధం చేసుకున్నట్లే ఆ గదిలోనే ఉండిపోయి వాళ్ళ స్వైప్ కాళ్ళు అటెండ్ అవుతారు. ఆ స్వైప్ కాల్లో వాళ్ళు భయపెట్టే విధానాన్ని చూసి చాలా భయపడిపోయి వాళ్ళు చెప్పినట్లు వాళ్ళు ఏ అకౌంట్కు చెప్తే ఆ అకౌంట్కు డబ్బు పంపించడం, మూడో కంటికి తెలియకుండా చేసుకోవడం, తర్వాత త మోసపోయామని చెప్పేసి వచ్చి కంప్లైంట్ చేయడం లాంటివి జరుగుతూ ఉంది. థ్రెటనింగ్ కాల్స్ ఏమన్నా వచ్చినాయి, మీరు అర్జెంటుగా మీరు స్వైప్ కాల్లో మాట్లాడాలి అంటే మీరు భయపడాల్సిన అవసరం లేదు.